ఏపీలో టీడీపీ కూటమిలో ఉన్నటువంటి రెండవ అతిపెద్ద పార్టీ జనసేన. మరి జనసేనకు ప్రధాన ఆకర్షణ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఉండటం కూటమికి కొండంత బలం అదే అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటిది. పవన్ తరచూ పబ్లిక్ మీటింగ్స్లో ఇదే విషయం స్పష్టం చేస్తూ ఉంటారు. మరి ఇదే విధమైనటువంటి ఘట్బంధన్ ఇంకా చాలా కాలం పాటు కొనసాగాలని, ఏపీ అభివృద్ధి గాడిన పడాలని ఆయన కోరుకుంటున్నారు. అదే సమయంలో ఆయన కీలకమైనటువంటి అంశాలను కూడా పార్టీ విధానానికి స్పష్టంగా చెప్తున్నారు. మరికొన్ని అంశాలలో బాహాటంగా మాట్లాడకుండా మౌనం వహిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఏపీని ఈ మధ్య అంతా నకిలీ లెక్కర ఇష్యూ పెద్ద ఎత్తున కుదిపేసింది. మరి నకిలీ మద్యం తయారీ కేంద్రాలు ఒక మాదిరి కర్మాగారాలుగా మారి యథేచ్ఛగా కల్తీ సరుకుని మార్కెట్లోకి పంపిస్తున్నాయి. ఈ ప్రచారం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది వైసీపీ పైన వేసినా కానీ ఎవరు పెద్దగా నమ్మట్లేదు. మొదట్లో టీడీపీని వైసీపీ గట్టిగానే టార్గెట్ చేసింది. మరి వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ మీద నిందితుడు జనార్దన్ ఆరోపించినటువంటిది. మరి అది పెద్దగా ఎవరు కూడా మళ్లించాలని చూశారు, ఇది నిజం కాదు అన్నటువంటిది ప్రభుత్వం ఎవరి హయాంలో ఉంటే వాళ్ళదే అవుతుంది అన్నటువంటిది జగమెరుగని సత్యం అన్నటువంటిది ప్రజల ఉద్దేశం. మరి ఇంకా ఇది ఆశ్చర్యమని ఇట్లా డైవర్ట్ చేయడం ఏమిటి అన్నటువంటిది. మరి ఇట్లాగా ఈ ఇష్యూ, ఇట్లాంటి ఇష్యూ మరొకటి లేదు అంటున్నటువంటి మిత్రపక్షం నుంచి పెద్దగా రియాక్షన్ అయితే రాలేదు. దీని మీద ఎన్నో ఆరోపణలు వైసీపీ చేస్తున్నా ఇక్కడ జనసేన నుంచి ఎటువంటి తిరిగి రిఫ్లెక్షన్ అయితే రాలేదు. మరి దీనిపైన టీడీపీ ఒకంత ఆశ్చర్యం చూస్తున్నారు. అయితే అంతేకాదు, ఏపీలోని మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో నిర్మించడానికి ప్రైవేటు పరం చేసేటటువంటి నిర్ణయం తీసుకుంది. ఇక వైసీపీ కోటి సంతకాలు దీనిపైన అంటూ జనంలో పోరాడుతున్నటువంటి తెలిసింది విషయము. ఇక వామపక్షాలు కూడా ప్రైవేటీకరణ వద్దు అంటున్నారు. సిబిఐ మాజీ డైరెక్టర్ లక్ష్మీనారాయణ లాంటి వారు కూడా ప్రభుత్వం మెడికల్ కాలేజీలు నడపాలి, అది ప్రభుత్వమే బాధ్యత వహించాలి అన్నటువంటిది చెప్తున్నటువంటిది ప్రజా సంఘాలు అంతా కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఇది జనంలో పెద్ద చర్చ ఇప్పుడు. మరి వైద్య రంగం రెండు, విద్యారంగం, వైద్య రంగం రెండు కూడా ప్రైవేటీకరణ చేసేస్తాము అన్నటువంటిది ఒక విధంగా ఇట్లాగే అనిపిస్తుంటే టీడీపీ వర్సెస్ వైసీపీ వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి దీనిపైన. మరి జనసేన మాత్రం పెద్దగా రియాక్ట్ అవ్వలేదు, మౌనంగా ఉంటున్నటువంటి పరిస్థితి. మరి ప్రజాకోణంలో నుంచి చూస్తే కొన్ని ప్రభుత్వ నిర్ణయాల మీద ఉన్న మాట చెప్పాలి, ఆ మాటను చెప్పొచ్చు. అయితే పరిపాలన పరంగా చూస్తే ప్రభుత్వ విధానాలను సమర్థించాలి, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి. అయితే బాహాటంగా వ్యతిరేకించినా లేక సూచనలు చేసినా దానివలన లాభం కంటే నష్టమే రాజకీయంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి జనసేన అని భావిస్తూ మౌనం వహిస్తుందా అన్నటువంటిది అనుకుంటున్నాను. మరి వైసీపీ కూడా ఈ అవకాశాన్ని వాడుకునేందుకు సిద్ధంగా ఉందని తెలుస్తుంది.
మరి ఇక్కడ లూలు షరతులకు ఒప్పుకొని భూములు ఇవ్వడం అంతా ప్రభుత్వమే ఏకపక్ష రాయితీలు ఇస్తూ ఇలా ఇస్తూ పోవటం పవన్ క్యాబినెట్లో ప్రశ్నించారు దీనిపైన అన్నది ప్రచారంలో ఉంది. ఇక భీమవరంలో జూదం పేకాట క్లబ్బుల విషయంపై మీద కూడా ఫోకస్ పెట్టి సీరియస్ అయ్యారని అంటున్నారు. అన్నీ ఓపెన్గా కాకుండా కొన్ని చెవిలో చెబుతూ మరికొన్ని సమావేశాలలో నాలుగు గోడల మధ్య చెబుతూ తన విధానాన్ని ఎప్పటికప్పుడు కరెక్ట్గా ఉండేలా జనసేన చూసుకుంటుంది అని అంటున్నారు. మరి వైసీపీ ఏ విధంగా రాజకీయ లాభం పొందకుండా వ్యవహరిస్తుంది అని అంటున్నారు. మరి దీన్ని బట్టి నమస్తే.